ముందుగా మనము ఒక టీ గిన్నె తీసుకొని దాంట్లో 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. అవి బాగా బాయిలింగ్ చేయాలండి. అది జొన్న రొట్టెకి మనం చేసేది. జొన్న రొట్టెకి బాగా బాయిలింగ్ వాటరే సెట్ అయ్యిద్ది. ఒకవేళ మనము కూల్గా ఉండే వాటర్ తీసుకుంటే రొట్టె సరిగ్గా రాదండి. ఇది జొన్న పిండి ప్యాకెట్ మేము కొనుక్కొచ్చుకుంటాము. ఇదైతే మాకు ఈజీగా ఉంటుందని కొనుక్కొచ్చుకుంటాం. అందులో మనము సాల్ట్ కొద్దిగా వేసుకొని బాగా కలుపుకుంటామండి. ఇప్పుడు ఈ బాయిలింగ్ అయిన వాటరు ఆ జొన్న పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకు వేడిగా ఉన్నప్పుడు మనం ఒక చేతులు కాలుతుంటాయి కదా, అందుకని మనం ఒక స్పూన్ కానీ గంటె కానీ అట్లా కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, బాగా కలుపుకోవాలి దాన్ని మెత్తగా స్మూత్గా వచ్చే విధంగా. అప్పుడు కానీ మన జొన్న రొట్టె అనేది సరిగ్గా రాదు. బాగా అట్లా మెత్తగా మన గోధుమ పిండి ఎట్లా ఎట్లా అనుకుంటామో అట్లా అనుకోవాలి. మనకు అర్థమైపోయిద్ది, జిగుడు జిగుడుగా మనకి చేతికి తగులుతూ ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ స్టవ్ తీసుకొని నేను కింద కూర్చొని చేస్తున్నాను, పైన అయితే నాకు సెట్ అవ్వదని. ఇప్పుడు ఒక పెన్నం తీసుకొని దాన్ని హీట్ అయినాక, బాగా హీట్ అవ్వాలి పెన్నం కూడా, మన దోశకి ఎట్లా హీట్ చేస్తామో అట్లా. బాగా అలా మన పిండిని పిసుక్కున్న తర్వాత ఇట్లా మనము రోటీ రోల్ మేకర్తో ఇట్లా చేసుకోవాలన్నమాట. మనం చపాతీ ఎట్లా సాదుకుంటామో అట్లా. మధ్యలో కట్స్ వచ్చినప్పుడు ఇట్లా చేత్తో అనుకోవాలండి. అది రోటీ దానికి మనకి చేత కాదు, అందుకని చేత్తో అనుకుంటూ బాగా కొంచెం గట్టిగా కొట్టాలి దాన్ని, అప్పుడు కూడా సెట్ అవ్వదు. ఇట్లా నేను ఏ విధంగా అంటున్నానో అట్లా మీరు కూడా అనండి. సైడ్న లైట్గా మీకు ఒకవేళ పిండి ఇట్లా అదే ఆ జొన్న రొట్టె అనేది అతుక్కుంటుంటే పిండి పోసుకోండి. ఒకవేళ పౌడర్, జొన్న పిండి పౌడర్ అతుక్కోకుండా ఉంటుంది. చాలా ఈజీ.
చూడండి, చాలా చక్కగా వచ్చింది ఇది. ఈ విధంగానే అన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉంటే బాగుంటుంది. అని ఇలానే చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం పెన్నం కాలిందో లేదో చూసుకోవాలి. బాగా పెన్నం కాలిన తర్వాతనే ఈ జొన్న రొట్టె వేసుకోవాలి మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని. అప్పుడు కానీ బాగా రాదండి. చూడండి, పెన్నం కాగింది కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఇంకా నేను ఏ విధంగా చేశానో అలానే మీరు కూడా చేయండి, చాలా బాగా వచ్చింది ఆ రొట్టె. మనం ఇప్పుడు అది ఇప్పుడు సైడ్కి వచ్చింది కదా, దాన్ని లోపలికి అనుకోవాలి మనం పెన్నానికి సరిగ్గా ఇట్లా. తర్వాత ఆ జొన్న రొట్టె వేసినప్పుడు మనం వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇట్లా ఎర్రగా అవుతుంది, అప్పుడు తిప్పేసుకుంటూ ఉండాలి. మనం చేత్తోనైనా తిప్పేసుకోవచ్చు, లేకపోతే ఇలా చలాకుతోనైనా తిప్పేసుకోవచ్చండి. చూడండి ఎంత చక్కగా కాలిందో. మాడ కొట్టకూడదు వీటిని, రొట్టెల్ని, టేస్ట్ మారిపోతుంది. ఇట్లానే వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ పోవాలండి. నా వీడియో అయితే నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.